హైదరాబాద్లోని పారిశ్రామిక వాడలకు చెందిన భూముల బదలాయింపు వ్యవహారంపై B.R.S. ఇవాళ, రేపు క్షేత్రస్థాయిలో పర్యటించనుంది. హిల్ట్ పాలసీ పేరుతో సర్కార్ భారీ భూకుంభకోణానికి పాల్పడుతోందని ఆరోపిస్తున్న B.R.S. వాస్తవ పరిస్థితులను అధ్యయనం చేసి ప్రజలకు వివరించేందుకు నిజ నిర్ధారణ కమిటీలను ఏర్పాటు చేసింది. 8 క్లస్టర్లుగా విభజించి మాజీ మంత్రులు, సీనియర్ నేతల నేతృత్వంలో ఏర్పాటు చేసిన బృందాలు ఇవాళ, రేపు క్షేత్రస్థాయిలో పర్యటించనున్నాయి. ఆయా పారిశ్రామిక ప్రాంతాల్లో ఉన్న వాస్తవ ధరలు, ప్రభుత్వం క్రమబద్ధీకరించే ధరను పోల్చి నిజ నిర్ధారణతో పాటు ధర నిర్ధారణ చేస్తారని B.R.S. వర్గాలు తెలిపాయి. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నేతృత్వంలోని బృందం కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పర్యటించనుంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నేతలతో కలిసి ఆయన క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవాలను ప్రజలకు వివరించనున్నారు. శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి నేతృత్వంలో మరో బృందం మౌలాలి, కుషాయిగూడ ప్రాంతాల్లో పర్యటించనుందని శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ వెల్లడించారు.
ఒక వైపు వీరి అవినీతిని ఎండగట్టడానికి అనేక కార్యక్రమాలు మా పార్టీ తరఫున చేయడంతో పాటు మరి ఢిల్లీ వరకు కూడా జాతీయ స్థాయిలో కూడా వీటిని ఎండగట్టడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ఇప్పటికైనా మా డిమాండ్ ఏంటంటే ఈ భూములన్నింటినీ వెనక్కి తీసుకొని వేలం ద్వారా బహిరంగ మార్కెట్లో అమ్మాలి.